గౌరవరం గ్రామానికి చెందిన చాంద్ పాషా ఎవరు? అసలు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి సన్నిహితంగా ఎందుకుంటున్నారు? patnam narender reddy గారు అరెస్ట్ అయినప్పుడు చాంద్ పాషా గారు ఏం చేశారు? సార్ జైలుకు పోయేసరికి కనీసం పలకరియలేడు, లేదంటే జనాలకు కనిపించకుండానే పోయిండు అన్నారు.
నా గురించా?
మీ గురించే.
నా గురించి ఎవరి మాట అనలేదు.
మరి ప్రజలలో ఉన్నారా లేకుంటే కొన్ని ఇబ్బందులు కలిగినాయా అనే అంశాలపైన ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చేద్దాం. లగచర్లకు రావడం జరిగింది. దాడి జరగడానికి కారణం ఎవరు? patnam narender reddy గారు బాగా వినికిడి వచ్చింది. ఇది ఎంతవరకు నిజమంటారు మీరు?
100% కుట్ర.
ఓకే,
కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రతి చోట పోయి 6 గ్యారెంటీల స్టిక్కర్ తీసుకుని వాళ్ళ తలుపులకు అతకగొట్టిండ్రు.
వాళ్ళు కూడా కొన్ని అయినాయి కదా ఇచ్చిన హామీలలో.
ఏమైనాయి, ఎన్ని అయినాయి?
కేటీఆర్ గారు దాస్యనాయక్ తండలో నరేందర్ రెడ్డి గురించి ఒక మాట అన్నారు. సభలో చెప్పిండు, నిండు సభలో అంబేద్కర్ విగ్రహావిష్కరణలో, రేవంత్ రెడ్డిని ఓడగొట్టి నెక్స్ట్ ఎమ్మెల్యే అయ్యేది నరేందర్ రెడ్డి అన్నాడు. అంటే అంత గట్టిగా ఎందుకు అనాల్సి వచ్చింది కొడంగల్ నియోజకవర్గంలో?
పక్కా సార్, పక్కా 100%. నీ కొడంగల్ నియోజకవర్గంలో రాబోయే ఎమ్మెల్యే నరేందర్ రెడ్డియే.
అంతే.